శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. పెద్దలందరికీ నమస్కారం. నేను మీ వింజమూరి సంకీర్త్. మనం క్రితం పద్య విజయం కార్యక్రమంలో భాగంగా యతులు వాటి విభాగాల గురించి తెలుసుకున్నాం. అయితే మనం విశేష యతులు మరియు వాటి విభాగాల గురించి తెలుసుకునే ముందు మనం ప్రాసల గురించి తెలుసుకుందాం. ప్రాసలు పద్యమున ప్రతి పాదమున ఉన్న రెండవ అక్షరాన్ని ప్రాస అని అంటారు. ఈ ప్రాసస్థానంలో ఉన్న అక్షరా అక్షరాన్ని మనం ప్రాసాక్షరము అని అంటాము. పద్యములో ఉన్న మొదటి పాదంలో రెండవ అక్షరంగా ఏ అక్షరం ఉంటుందో తక్కిన మూడు పాదాలన్నింటిలో ఆ అక్షరం యొక్క గుణింతంలో ఉన్న అక్షరాలన్నీ ప్రాసగా ఉండవచ్చును. అంటే ప్రాస రెండవ అక్షరము అనే ఖచ్చితమైన నియమం ఉన్నది. ఈ నియమము కేవలము హల్లులకే కానీ అచ్చులకు కాదు. ఇక్కడ హల్లు అంటే పొల్లును హల్లుగా కలిగి ఉన్న అక్షరాలుగా సంబోధించవచ్చు. అంటే తక్కిన పాదాలన్నింటిలో ఉన్న అచ్చులను మనము మార్చినా మార్చకపోయినా ప్రాస అనేది స్థిరంగా ఉంటుంది. అంటే ఇక్కడ మనం హల్లునే ప్రాసగా తీసుకుంటున్నామని అర్థంగా సూచిస్తుంది. అచ్చులు అవే ఉండవచ్చును లేక వేరుగా ఉండవచ్చును. ఇది ప్రాస యొక్క నిర్వచనం. ఉదాహరణకు శ్రీ గురులింగమూర్తి సువిశేష మహోజ్వల కీర్తి సత్క్రియోద్యోగ కళా ప్రపూర్తి అవధూత పునర్భవజార్తి పాలితాభ్యాగత సంశ్రితాధి కవి పండిత గాయక చక్రవర్తి దేవా గతి నీవే మాకు బసవా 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 వృషాధిపా. ఇది వృషాధిప శతకం నుంచి తీసుకున్న ఉదాహరణ. ఇక్కడ మొదటి పాదమున ఉన్న రెండవ అక్షరము గు అంటే గ అనే అక్షరానికి ఉ అనే అచ్చు కలిసినది అని అర్థం. ఇక్కడ హల్లులకే ప్రాస నియమము అని మనకు తెలిసిన విధంగా ఉత్తి గాకి పొల్లో ఉన్న అక్షరమే ప్రాసగా ఉంటుంది. కావున తక్కిన మూడు పా మూడు పాదాలన్నింటిలో సత్క్రియోద్యోగ అవధూత పునర్భవజాతి పాలితాభ్యాగత సంశ్రితార్థి కవి పండిత గాయక చక్రవర్తి దేవా గతి నీవే మాకు అనే వాటిల్లో గ అనే అచ్చుకి ఆ అనే అక్షరము అచ్చుగా కలుస్తుంది కాబట్టి గ అనే అక్షరం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ హల్లులు ఒకేలాగా ఉంటాయి కానీ అచ్చులు మారుతాయని మనం అనుకోవచ్చు. ప్రాస నియమము అన్ని పద్యములకు ఉండవు. ఉదాహరణకు ఆటవెలది, తేటగీతి, సీసము మొదలైన పద్యములకు ప్రాస ఉండదు. అయితే వృత్త పద్యములకు ప్రాస తప్పనిసరి అయిన నియమం.
ప్రాస అనేది పదునాలుగు విభాగాలలో విభజించబడినది. సంయుక్తాక్షర ప్రాస, వికల్ప ప్రాస, అనునాసిక ప్రాస, ప్రాసమైత్రి ప్రాస, సంధిగత ప్రాస, శాంత ప్రాస, లఘు యకార ప్రాస, రుకార ప్రాస, ఖండాఖండ ప్రాస, సంయుత అసంయుత ప్రాస, లఘు ద్విత్వ ప్రాస, పూర్ణార్ధ బిందు ప్రాస, సమాసమ ప్రాస, ఉభయ ప్రాస. ఉభయ ప్రాసలు అనేది ఎనిమిది విభాగాలలో విభజించబడినది. వాటి గురించి తర్వాత తెలుసుకుందాం. సంయుక్తాక్షర ప్రాస. సంయుక్తము అనగా ఒకటి కన్నా ఎక్కువ హల్లులు ఒకే ఒకే హల్లులో ఇమిడి ఉండడం. ఇక్కడ పద్యమున మొదటి పాదమున ఉన్న ప్రాసాక్షరము సంయుక్తాక్షరమైనచో తక్కిన మూడు పాదాలన్నింటిలో కూడా ప్రాస అనేది సంయుక్తాక్షరముగానే ఉండాలనేది ఈ సంయుక్తాక్షర ప్రాస యొక్క నియమం. ఉదాహరణకు భారతమున ఆది పర్వమున ఉన్న ఆరవ పద్యమును మనం చూద్దాం. ఆశ్రిత పోషణంబు మొదటి పాదము, విద్యాశ్రమ తత్వ విత్వమున రెండవ పాదం, వర్ణాశ్రమ ధర్మరక్షణ మూడవ పాదం, లోకాశ్రయుడ ఆదిరాజు నాలుగవ పాదం. ఇక్కడ మనకు మొదటి పాదములో ఉన్న అక్షరము శ్రీ అంటే షాకి రావత్తు ఈ సంయుక్తాక్షరానికి ఈ అనే అచ్చు కలిసినది. అంటే ఇక్కడ మనం ముందుగా తెలుసుకున్న విధముగా ఈ ప్రాస నియమం అనేది హల్లులకే కానీ అచ్చులకి కాదు. అయితే ఇక్కడ శ్రీ అనే అక్షరం వచ్చింది కాబట్టి ప్రాస శ్రీ అంటే షాకి రావత్తు దాటికి పొల్లు, అదే ప్రాస. అందుకనే తక్కిన మూడు పాదాల్లో శ్ర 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 అనే అక్షరాలు వచ్చాయి. అంటే ఇక్కడ అచ్చు మారుతుంది అని మనకి గ్రహించవచ్చు. అందుకనే ఈ సంయుక్తాక్షర ప్రాసను హల్లులకే కానీ అచ్చులకు కాదు అని ఇంకొకసారి చెప్పగలం. వీటిని మనం సంయుక్తాక్షర ప్రాసలు అని అంటాము. ఈ సంయుక్తాక్షర ప్రాసలకు బదులు ద్విత్వాక్షరాలు కూడా వాడచ్చు. ఉదాహరణకు సంయుక్తాక్షరము ప్రాసగా ఉన్న బదులు ద్విత్వాక్షరంని కూడా వాడిన ఇదే నియమములు వస్తాయి. ఈ సంయుక్తాక్షర ప్రాస తెలుగు పద్యంలో మరియు సంస్కృత పద్యంలో అనుసరణీయము అని మనకి అర్థమవుతుంది. వికల్ప ప్రాస. వికల్ప ప్రాసలో సంధి వలన వచ్చిన రెండు రూపములలో ఒకటిని రాసి రెండవ దానికి ప్రాస కూర్చడాన్ని వికల్ప ప్రాస అని అంటారు. క చ ట త ప వర్గములలో ఉన్న పంచమాక్షరములను మనం అనునాసికములు అని అంటాము. ఈ క చ ట త పలకు పొలుహల్లులు అనగా క చ ట త ప లకు అనునాసికములు సంధి వలన పరమగునప్పుడు ఈ వర్గములో ఉన్న తృతీయాక్షరము కానీ పంచమాక్షరము కానీ ఆదేశముగా వస్తుంది. ఉదాహరణకు సత్ ప్లస్ ముని, సద్ముని లేక సన్ముని, రెండు రూపాలు వస్తాయి. ఇది వికల్పము అని, వైకల్పికము, సంధి వలన వైకల్పికము అని. అలాగా మనకి ఇక్కడ వికల్ప ప్రాస అని ఉంది. దీ వీటిని అనుసరించి ఒక ప్రాస నియమం కూడా ఉన్నది. ఉదాహరణకు పద్మ సమానయగు మన పద్మావతి జూచి ధరణి పాలసుతుండు ఉద్యన్మోదంబున ముఖ పద్మమునలరించిననుచు బరిజనులలరన్. ఇక్కడ మనకు మొదటి రెండు మరియు నాలుగవ పాదములో ఉన్న ప్రాస దాకి మావొత్తు వాటి గుణింతాలు. అయితే మూడవ దానిలో ఉన్న ప్రాస నాకి మావొత్తు దాటికి ఓత్వ దీర్ఘం. అయితే ఇక్కడ మనం గమనించవలసినది ఏమిటంటే ఉద్యత్ ప్లస్ మోద అనే ఈ విగ్రహవాక్యానికి రెండు రూపాలు వస్తాయి. అది ఉద్యద్మోద మరియు ఉద్యన్మోద. ఇక్కడ కవి రెండవ రూపమైన ఉద్యన్మోదను ఎంచుకున్నారు. అందుకని ఇక్కడ వికల్ప ప్రాస ప్రయోగమున ఉన్నది. ఈ వికల్ప ప్రాసకు అతి దగ్గరగా సంబంధముగా ఉన్న ప్రాస అనునాసిక ప్రాస అని ఒక ప్రాస ఉన్నది. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అనునాసిక ప్రాస. ఈ అనునాసిక ప్రాస అనేది రెండు విధములలో ఉన్నది. ద్విత్వ నకార ప్రాస, బిందుపూర్వక నకార ప్రాస. ఇది ఒక విధము. అలాగే ద్విత్వ మకార ప్రాస, బిందుపూర్వక మకార ప్రాస. మనం ద్విత్వ నకార ప్రాస మరియు బిందుపూర్వక నకార ప్రాస గురించి తెలుసుకుందాం. నాకి నావొత్తు అంటే నా మరియు సున్నా పెట్టి నా నా వీటికి ప్రాస చెల్లుతుంది. అది అనునాసిక అక్షరాలకు ప్రాస ఏర్పడుతుందని మనం ముందే తెలుసుకున్నాం. కాబట్టి వికల్పముగా రెండు పదాలు ఏర్పడినప్పుడు ఇక్కడ నాకి నావొత్తు మరియు సున్నా నావొత్తు ఉన్నది కాబట్టి వీటికి ప్రాస ఏర్పడుతుంది. వాటికి ఒక ఉదాహరణ కూడా ఉన్నది, అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిన్నేరు పాదమున ధా కన్నాభిని గునుమ శరణిరంగాంచిన నీ సాన్నిధ్యము దొరకుటకై సన్నుతి చేయుచురు నిన్ను సకల సనకాదిమునుల్. ఇక్కడ మనకు మొదటి రెండు పాదాలలో ఉన్న ప్రాస నాకి నావొత్తు వాటి గుణింతము. అయితే మూడు నాలుగు ఉన్న పాదాలలో సం సాన్నిధ్యము అనేది మనం అనుకున్నట్టు నాకి నావొత్తులాగా రాయలేదు కవి. సా అని పెట్టి బిందుపూర్వక నకారం పెట్టి ధాకి యావత్తు పెట్టి మూ పెట్టారు. అలా సాన్నిధ్యము అనే వచ్చేదానికి మళ్ళా సంనుతి నాలుగవ పాదంలో సం అనే సున్నాక్షరం పెట్టి నుతి అని మరొక పదం రాసి బిందుపూర్వక నకారం మరియు నాకి నావత్తు ఉన్న ప్రాసదాన్ని మనము తెలుసుకున్నాము. అయితే ఇక్కడ అనునాసిక ప్రాస ప్రయోగంలో ఉంటుంది.
అనునాసిక ప్రాసలో రెండవ భాగం ద్విత్వ మకార ప్రాస, బిందుపూర్వక మకార ప్రాస. మాకి మావొత్తు ఇంకా సున్నా పెట్టి మా ఈ ఈ రెండు అక్షరాలకు ప్రాస చెల్లుతుంది. అనునాసికములకు అనునాసికములు సంధి వలన పరమైనప్పుడు స ప్రాస అనేది వైకల్పికం అవుతుంది, అంటే రెండు విధాలుగా ఏర్పడుతుంది. ఇక్కడ మాకి మా పరమైంది కాబట్టి మాకి మా ఒత్తు ప్రాసలాగా వస్తుంది, లేకపోతే సున్నా పెట్టి మా ప్రాసలాగా వస్తుంది. ఈ రెండు ప్రాసలో ఏకమైన పరమవుతుందన్నమాట. వీటి గురించి ఒక ఉదాహరణ ఉన్నది, అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమ్ములను మల్లికాకును మమ్ముల మరువాది పత్ర మాలికలను భక్తిమ్ముర సంహరు పూజలు సమ్మదమున సలుపగలుగు సకలార్థంబుల్. ఇది అప్పకవీయము మూడవ భాగము మూడు వందల రెండవ నలభై రెండవ పద్యముల ఉదాహరణగా తీసుకోబడినది. ఇక్కడ మనం ప్రాసకు విగ్రహ వాక్యాలను చేద్దాం. మొదటి పాదంలో తమ్ములను, ఇక్కడ వైకల్పికముగా చూసుకుంటే తాం తమ్ అనే తమ్ తా సున్నా, అలా రెండవ వైకల్పిక పదం వచ్చేలాగా తమ్ములను తమ్ములను, లేకపోతే తా మాకి మావత్తు మూకి కొంబెట్టి తమ్ములను అని చెప్పచ్చు. రెండవ పాదంలో కూడా మమ్ముల మా సున్నా పెట్టి ము, అలా వైకల్పికమైన విభాగం అయితే నా మా మా ఒత్తు మాకి మా ఒత్తు ఆ మూ ఒత్తుకి కొమ్ము పెడితే ఇది రెండవ భాగం. అలాగే భక్తి ప్లస్ ఇమ్ముర, ఇమ్ముర అనే పదంని మనం చూస్తాం ఇక్కడ. ఇమ్ముర, ఇమ్ ఇమ్ అనే దానికి మాకి పొల్లుంది కాబట్టి మళ్ళీ దానికి ప్లస్ ము, ఇమ్ అనే దానికి మాకి పొల్లుంది కాబట్టి మళ్ళీ దానికి ప్లస్ ముర అని ఉంది కాబట్టి ముకి మా పరమైంది కాబట్టి సున్నా పెట్టి మూ పెట్టచ్చు, లేకపోతే మాకి మా ఒత్తు పెట్టి ఈ అలా చేయొచ్చు. నాలుగవ దాన్ని సమ్మదమున, ఇది సమ్ సమ్ ప్లస్ మదమున అవుతుంది కాబట్టి రెండు భాగాలు అంటే వైకల్పికం సమ్ మదమున అంటే సమ్ అని సున్నా పెట్టి మదమున అని రాయొచ్చు. ఇంకా సమ్ స అని పెట్టి మాకి మా ఒత్తు పెట్టి మాకి కొమ్ము పెట్టి మదమున అని రాయొచ్చు. ఇది రెండు భాగాలు వస్తుంది. ఇక్కడ మనం విగ్రహ వాక్యాలను చూస్తే కానుక రెండు వికల్పికముగా వస్తుంది కాబట్టి ఇది వికల్పికముకు వికల్పిక ప్రాసకు దగ్గరగా సంబంధమైనది కాబట్టి అనురా అనునాసిక ప్రాస వికల్ప ప్రాస రెండు సంబంధం ఉంటాయని మనం తెలుసుకోవచ్చు.
ఉదాహరణకు పద్మ సమానయగు మన పద్మావతి జూచి ధరణి పాలసుతుండు ఉద్యన్మోదంబున ముఖ పద్మమునలరించిననుచు బరిజనులలరన్. ఇక్కడ మనకు మొదటి రెండు మరియు నాలుగవ పాదములో ఉన్న ప్రాస దాకి మావొత్తు వాటి గుణింతాలు. అయితే మూడవ దానిలో ఉన్న ప్రాస నాకి మావొత్తు దాటికి ఓత్వ దీర్ఘం. అయితే ఇక్కడ మనం గమనించవలసినది ఏమిటంటే ఉద్యత్ ప్లస్ మోద అనే ఈ విగ్రహవాక్యానికి రెండు రూపాలు వస్తాయి. అది ఉద్యద్మోద మరియు ఉద్యన్మోద. ఇక్కడ కవి రెండవ రూపమైన ఉద్యన్మోదను ఎంచుకున్నారు. అందుకని ఇక్కడ వికల్ప ప్రాస ప్రయోగమున ఉన్నది. ఈ వికల్ప ప్రాసకు అతి దగ్గరగా సంబంధముగా ఉన్న ప్రాస అను అనునాసిక ప్రాస అని ఒక ప్రాస ఉన్నది. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అనునాసిక ప్రాస. ఈ అనునాసిక ప్రాస అనేది రెండు విధములలో ఉన్నది. ద్విత్వ నకార ప్రాస, బిందుపూర్వక నకార ప్రాస. ఇది ఒక విధము. అలాగే ద్విత్వ మకార ప్రాస, బిందుపూర్వక మకార ప్రాస. మనం ద్విత్వ నకార ప్రాస మరియు బిందుపూర్వక నకార ప్రాస గురించి తెలుసుకుందాం. నాకి నావొత్తు అంటే నా మరియు సున్నా పెట్టి నా నా వీటికి ప్రాస చెల్లుతుంది. అది అనునాసిక అక్షరాలకు ప్రాస ఏర్పడుతుందని మనం ముందే తెలుసుకున్నాం. కాబట్టి వికల్పముగా రెండు పదాలు ఏర్పడినప్పుడు ఇక్కడ నాకి నావొత్తు మరియు సున్నా నావొత్తు ఉన్నది కాబట్టి వీటికి ప్రాస ఏర్పడుతుంది. వాటికి ఒక ఉదాహరణ కూడా ఉన్నది, అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిన్నేరు పాదమున ధా కన్నాభిని గునుమ శరణంగాంచిన నీ సాన్నిధ్యము దొరకుటకై సన్నుతి చేయుచురు నిన్ను సకల సనకాదిమునుల్. ఇక్కడ మనకు మొదటి రెండు పాదాలలో ఉన్న ప్రాస నాకి నావొత్తు వాటి గుణింతము. అయితే మూడు నాలుగు ఉన్న పాదాలలో సం సాన్నిధ్యము అనేది మనం అనుకున్నట్టు నాకి నావొత్తులాగా రాయలేదు కవి. సా అని పెట్టి బిందుపూర్వక నకారం పెట్టి ధాకి యావత్తు పెట్టి మూ పెట్టారు. అలా సాన్నిధ్యము అనే వచ్చేదానికి మళ్ళా సంనుతి నాలుగవ పాదంలో సం అనే సున్నాక్షరం పెట్టి నుతి అనే మరొక పదం రాసి బిందుపూర్వక నకారం మరియు నాకి నావత్తు ఉన్న ప్రాసదాన్ని మనము తెలుసుకున్నాము. అయితే ఇక్కడ అనునాసిక ప్రాస ప్రయోగంలో ఉంటుంది. ఈ అనునాసిక ప్రాస మరియు వికల్ప ప్రాస తెలుగు మరియు సంస్కృత పద్యాలలో అనుసరణీయము కావు అని మనకు తెలియవలసినది. అంటే మనం ఈ ప్రాసల గురించి కేవలం చర్చించుకుంటాము కానీ వీటిని ప్రయోగించకూడదు అని నియమం ఉన్నది. ప్రాస మైత్రి ప్రాస. మనము బిందుపూర్వక బకారము మరియు ద్విత్వ మకారముల గురించి వినే ఉంటాం. చాలా అవధానాల్లో నిషిద్ధాక్షరులలో ప్రయోగిస్తుంటారు ఇది.
అయితే వీటి రెండిటికి ప్రాస కూర్చడం అనేది ప్రాసమైత్రి ప్రాస అని అంటారు. వీటి గురించి మనం ఇప్పుడు ఉదాహరణలో తెలుసుకుందాం. ఇది భారతము ఆది పర్వము ఒకటవ భాగము డెబ్భై ఏడవ పద్యంలో ఉంటుంది. ఇమ్ముగ సర్వలోక జనులెవ్వని ఒకటవ పదం, బింబమ్మున కర్ణరంధ్రంబు ఇది మూడవ పదం, వంద్యుంబరము. ఇక్కడ మనకేం తెలుస్తుంది? మొదటి పాదంలో, రెండవ పాదంలో మరియు మూడవ పాదంలో ఉన్న ప్రాసలు మాకి మావొత్తుగా ఉన్న ప్రాసలు, వాటి గుణింతాలు. కానీ నాలుగవ పాదము బిందుపూర్వక బకారం అంటే అంబ. వీటికి ప్రాసను కూర్చడం ఈ ప్రాస అనుసరణీయమైనదే కాబట్టి ఇది ప్రాసమైత్రి ప్రాసగా పరిగణించబడుతుంది. అయితే ఇది తెలుగు మరియు సంస్కృత పద్యంలో అనుసరణీయము కాదు. అంటే ఇది మనం చర్చించుకోవడమే తప్ప మనం వీటిని కూడా ప్రయోగించవద్దు. అందువల్ల ప్రాసమైత్రి ప్రాస అనుసరణీయము కావు. సంధిగత ప్రాస. శబ్దములకు తెలుగు కానీ సంస్కృతం కానీ శబ్దములకు సంధి జరిగినచో ఆ సంధి కార్యము వలన చివరగా సిద్ధించు వర్ణ రూపమునకు ప్రాస చేయడంని సంధిగత ప్రాస అని అంటారు. సంధులు తెలుగులోవైనా సంస్కృతంలోనైనా ఈ సంధిగత ప్రాసలో చెల్లును. ప్రాసస్థానమున ఉన్న అక్షరానికి తగిన ప్రాసాక్షరముతో ప్రాసని కూర్చుట సంధిగత ప్రాస అని మనము దీనికి తాత్పర్యముగా చూడవచ్చును. భారతము ఆది పర్వము నాలుగవ భాగము రెండు వందల రెండు పద్యంని మనం ఉదాహరణగా తీసుకుంటున్నాము. వారలనందర రౌద్ర మొదటి పాదం, కారుండై వీటిలో ప్రాసస్థానమనే మనం వివరించుకుంటున్నాము. రెండవ పాదం కారుండై, అలాగే మూడవ పాదం దుర్వార వార, అలాగే నాలుగవ పాదము వీరావహ. అయితే మనము ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే మొదటి రెండు మూడు పాదాలలో శబ్దస్వరూపములైన రకారములు ఉంటాయి, అంటే రేఫ శబ్దస్వరూపములైన రేఫలు ఉంటాయి. కావున వీటికి చివర నాలుగవ పాదములో ఉన్న సంధి వలన చేత వచ్చిన వీరావహ అంటే సవర్ణ దీర్ఘ సంధి చేత వచ్చినది వీర ప్లస్ ఆవహ, వీరావహ అనే వచ్చే పదానికి రా అనే రేఫకు ప్రాస చేయడాన్ని సంధిగత ప్రాస అని అంటారు. ఇక్కడ మనకు సంధి వలన వచ్చిన ప్రాసని కూడా ప్రాసలో పెడుతున్నాం కాబట్టి ఇక్కడ వర్ణ స్వరూపంని మనం చూపిస్తున్నాం అన్నమాట. ఇక్కడ మనము ఈ సంధి సంధిగత ప్రాస అనేది తెలుగు మరియు సంస్కృత పద్యాలలో అనుసరణీయమైనది. అంటే మనం ఇక్కడ చర్చించుకుంటున్నామంటే ప్రయోగించవచ్చును కూడా. ఈ సంధిగత ప్రాస అనేది తెలుగు మరియు సంస్కృత పద్యాలలో కూడా ప్రయోగించవచ్చును అని మనం తెలుసుకోగలము. శాంత ప్రాస. వలపల గిలక అనే ఒక గుర్తు ఉంటుంది, అది పొల్లు వలె ఉంటుంది. ఆ వలపల గిలక అనే గుర్తు పొల్లు వలె ఉంటుంది. ఇది ఒక ప్రాచీన లేఖన విధానం. మనము నేడు ధర్మము అనే రాసే పదాన్ని వాళ్ళు వలపల గిలకతో ధ అని రాసి పక్కన వలపల గిలక పెట్టి మాకి మా ఒత్తు పెట్టి ము ధమ్మము అని రాసేవారు. అలా వలపల గిలక ఒక ప్రాచీన లేఖన సంప్రదాయం, ఇప్పుడు లేదు అది వలపల. ఉదాహరణకు మనం దీని గురించి ఒక ప్రాస నియమం వచ్చింది, అది మనం ఉదాహరణతో వివరించబడుతుంది. భర్గుండంతక మొదటి పదము ఈ శార్దూల పద్యము. మెయిన్ దర్గంగా రెండవ పదం, నుగ్గాడన్ మూడవ పదం, మ్రగ్గింతున్. ఈ ప్రాసస్థానముల గురించి వివరించుకుందాం. ఇది కుమార సంభవము పదకొండవ ఆశ్వాసము ముప్పై నాలుగవ పద్యములో ఉదాహరణగా తీసుకోబడుతుంది. ఇక్కడ మనము మొదటి రెండు పాదాలుగా చూస్తుంటే ప్రాస రాకి గావత్తు పెట్టి గా అనే ప్రాసలాగా ఉంది. అయితే తక్కిన రెండు చివరి రెండు పాదాలలో మనకి ప్రాస గాకి గావత్తుగా ఉంది, వాటి గుణింతాలు. అయితే ఇక్కడ ప్రాస భంగమైనట్లు అనిపిస్తుంది. కాకపోతే మనం వలపల గిలకతో రాసే విధానాన్ని చూసుకుంటే భర్గుండు భగ్గుండు లాగా మారుతుంది. అలాగే దర్గంగా అనే పదం తగ్గంగా అనే పదంలాగా అవుతుంది. ఎందుకంటే భా పక్కన వలపల గిలక పెట్టి గాకి గావొట్టు భగ్గుండు భర్గుండు అని అవుతుంది. అలాగే తర్గంగా అని తగ్గంగా అవుతుంది. అలాగే దీనికి ఇంకా చివర రెండుగా ఉన్న నుగ్గడన్ మృగ్గింతు అనే రెండు పదాలకి ప్రాస సరిపోతుంది కాబట్టి ఇది శాంత ప్రాసగా పరిగణించబడుతుంది. అయితే మనం క్రితంగా చెప్పుకున్న విధంగా ఇది ఒక ప్రాచీన లేఖన విధానం, ఇప్పుడు లేదు. అంటే ఈ ప్రాస అనుసరణీయమైనది కాదు. అంటే లఘు యకార ప్రాస. యకారం అనేది రెండు విధాలలో ఉంటుంది. అది లఘు యకారము, అలఘు యకారము. అంటే ఆగమముగా వచ్చిన యకారము లఘు అవగా, శబ్ద సిద్ధముగా ఉన్న యకారము అలఘువు అని ఉంటుంది. ఇక్కడ లఘువు అనే అర్థంని గురు లఘువులు అనే అర్థంగా తీసుకోవద్దు, తేలికగా పలుకబడే అక్షరము అనే అర్థంగా తీసుకోవాలి. ఇక్కడ తేలిక అంటే లఘువు అని కూడా ఒక అర్థం ఉన్నది కాబట్టి మనం ఆ అర్థంని తీసుకుందాం. తెలుగులో సంధి లేని చోట ఎడాగమము వస్తుంది అని బాల బాల వ్యాకరణము సంధి పరిచ్ఛేదము మూడవ సూత్రమున చెప్పబడినది. ఇది దీనివలన మనకు ఒక ఉదాహరణ ఉంటుంది, అది భాగవతంలో ఉన్నది.
ఓయమ్మ నీ కుమారుడు మా ఇంటను పాలు పెరుగుమన నీడమ్మా, పోయెదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి. ఇది భాగవతము దశమస్కందము పూర్వ భాగము రెండు వందల ఇరవై ఆరు పద్యము యొక్క ఉదాహరణగా తీసుకోబడినది. ఇక్కడ మొదటి పాదము ఓ ప్లస్ అమ్మ, అలాగే మనం ఇక్కడ యదాగమము వస్తుంది కాబట్టి ఓ ప్లస్ ఏ ప్లస్ అమ్మ ఓ యమ్మ అవుతుంది. అలాగే రెండవ భాగం రెండవ దాంట్లో మా ఇంట్లను, మా ఇండ్లను ఎడాగమం వస్తుంది కావున మా ప్లస్ ఏ ప్లస్ ఇంట్లను మా ఇండ్లను అవుతుంది. పోయేదమెక్కడికైనను శబ్దసిద్ధమైన యకారము కావున వీటికి మనం విగ్రహవాక్యం చేయాల్సిన అవసరం లేదు. నాలుగవ పాదంలో మా యన్నల, మా ప్లస్ అన్నల, ఇక్కడ యకారముతో చూసుకుంటే మా ప్లస్ ఏ ప్లస్ అన్నల అవుతుంది, మా యన్నల అవుతుంది. కాబట్టి ఇక్కడ యకార ప్రాస మొదటి రెండు మరియు నాలుగవ పాదాల్లో లఘు యకార ప్రాస అవుతుంది. మూడవ పాదంలో అలఘు యకార ప్రాస శబ్ద సిద్ధమైనది కాబట్టి ఇక్కడ లఘు యకారమునకు అలఘు యకారమునకు ప్రాస చెల్లింది కావున ఇది లఘు యకార ప్రాస అని అనబడుతుంది. ఇది లఘు యకార ప్రాస. మనము తర్వాతి పద్య విజయం కార్యక్రమంలో మిగిలిన ప్రాసల గురించి చెప్పుకుందాం. ధన్యవాదాలు.